నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు స్వాతి. జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు విద్యార్థుల అభివృద్ధికి దోహదపడతాయి. గ్రంథాలయాల వల్ల ప్రజలు జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. లైబ్రేరియన్ సూర్యనారాయణ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా రామాపురం గ్రంథాలయంలో విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక పుస్తకాలు, ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. వారోత్సవాల సందర్భంగా లైబ్రేరియన్ సూర్యనారాయణ రెడ్డి తెలియజేస్తూ, గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి ఏటా నవంబర్ మాసం పద్నాలుగవ తారీఖు నుంచి వారం రోజుల పాటు నిర్వహించబడతాయని, వారోత్సవాలలో ప్రత్యేకంగా విద్యార్థులకు అవసరమైనటువంటి విజ్ఞానాన్ని పెంపొందించుకునేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, విద్యార్థులకు అవసరమైన ప్రతి పుస్తకం అందుబాటులో ఉంటుందని, ప్రతిరోజు ఉదయాన్నే పేపర్లు, మ్యాగజైన్లు కూడా అందుబాటులో ఉంటాయని, కాబట్టి విద్యార్థులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో లైబ్రేరియన్ సూర్యనారాయణ రెడ్డి, వెంకటేశ్వర హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
లేదు లేదు. నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు గ్రంథాలయాల యాభై ఏడవ వార్షికోత్సవాల సందర్భంగా మరి ఇక్కడికి జిల్లా సెక్రటరీ గారు సెక్రటరీ గారు విజిట్ రావడం జరిగింది. మరి ఈ గ్రంథాలయాలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సూర్యారెడ్డి గారు.
నమస్తే.
మరి గ్రంథాలయాల వల్ల ఎంతవరకు జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి.
ముందుగా ఎస్ఆర్ సెవెన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. గ్రంథాలయ వారోత్సవాలు అనేవి ప్రతి ఏటా నవంబర్ పద్నాలుగున అనగా బాలల దినోత్సవం నాడు ప్రారంభమయ్యి వారం రోజుల పాటు ఈ వారోత్సవాలు నిర్వహించబడతాయి.
ఇంకా కొంచెం దగ్గరికి రా.
ఈ వారోత్సవాలలో విద్యార్థులకు అవసరమైనటువంటి విజ్ఞానాన్ని పెంపొందించుకునే అవకాశాలు మెండుగా ఉంటాయి ఈ గ్రంథాలయాల్లో.
ఓకే, రైట్.
గ్రంథాలయాల్లో విద్యార్థులకు పనికొచ్చే ప్రతి పుస్తకము అందుబాటులో ఉంటాయి. అవే కాకుండా ప్రతిరోజు ఉదయాన్నే పేపర్లు, వాటికి సంబంధించిన మ్యాగజైన్లు కూడా గ్రంథాలయంలో అందుబాటు ఉంటాయి. పుస్తకాలు కేవలం విద్యార్థులు పాఠశాలల్లో చదువుకునే పుస్తకాలే కాకుండా గ్రంథాలయాలకు వచ్చి మిగతా పుస్తకాలు కూడా చదువుకోవడం వల్ల మీ విజ్ఞానాన్ని పెంపొందించుకునేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గ్రంథాలయాలను వినియోగించుకోవాలని విద్యార్థులను కోరుకుంటాం అన్నమాట. అంతేకాకుండా ఈ వారోత్సవాలు ఎందుకు పెట్టారంటే, ప్రతి ఏటా బాలల దినోత్సవం అంటే నెహ్రూ జయంతి అంటారనమాట. నెహ్రూ జయంతి నాడు మొదలయ్యి వారం రోజుల పాటు ఈ వారోత్సవాలు జరుగుతాయి. అంటే ఆ వారోత్సవాల్లో గ్రంథాలయాల్లో ఉన్న పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రదర్శనగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. విద్యార్థులకు ఈ గ్రంథాలయాలు ఏ విధంగా ఉపయోగపడతాయి అనే విషయాలు కూడా గ్రంథాలయ అధికారి పిల్లలకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఈ గ్రంథాలయ వారోత్సవాల్లో విద్యార్థులకు వివిధ రకాలైనటువంటి పోటీలు నిర్వహించి వారి ఆ పోటీల్లో గెలుపొందిన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక చిన్న చిన్న బహుమతులు కూడా అందించే కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ గ్రంథాలయాలు కేవలం విద్యార్థులకైనా రకరకాలుగా మన వృద్ధులు కానీ, మరి జనరల్గా వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ తదితర రకాలుగా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకు కూడా ఉపయోగం ఉంటుంది.
జిల్లా గ్రంథాలయ సంస్థ కడప వారి ఆధ్వర్యంలో ఈ గ్రంథాలయాలు ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే చిన్న పిల్లల వద్ద నుంచి, అంటే బొమ్మల పుస్తకాల నుంచి వృద్ధుల వరకు, వృద్ధులంటే వారికి కావలసినటువంటి భగవద్గీత, రామాయణాలు, మహాభారతాలు ఇలాంటి పుస్తకాలు కూడా గ్రంథాలయాల్లో అందుబాటులో ఉంటాయి. అంతేకాకుండా విద్యార్థులు తమ యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకొని కాంపిటీషన్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అయ్యేందుకు అవసరమైన పుస్తకాలు కూడా గ్రంథాలయాల్లో ఉంటాయి అన్నమాట. వాటిని విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా మనవి చేస్తాం.
కొంతమంది ఇళ్ళ దగ్గరే ఉండి రకరకాల చరిత్రలు చదవాలని కూడా అనుకుంటారు.
విద్యార్ విద్యార్థులకు యాభై రూపాయలు అంటే శాశ్వత సభ్యత్వము తీసుకుంటే వారు ఎప్పుడైనా కూడా ఆ పుస్తకం తీసుకొని వారం రోజులు కానీ పది రోజులు కానీ ఇంటి వద్ద చదువుకొని తిరిగి ఆ పుస్తకాన్ని ఇచ్చి మరో పుస్తకము తీసుకునేదానికి వీలు ఉంటుంది.
వాళ్ళకి ఎలాంటి సౌకర్యం ఉంది?
అట్లా పెద్దవాళ్ళకైతే వంద రూపాయలు, చిన్నపిల్లలకైతే యాభై రూపాయలు అన్నమాట. అంటే గ్రంథాలయం ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు శాశ్వతంగా ఆ సభ్యత్వము అనేది ఉంటుందన్నమాట.
గ్రంథాలయాలు టైమింగ్స్ ఏ విధంగా ఉంటాయి?
ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు, సాయంత్రము నాలుగు నుంచి ఏడు గంటల వరకు అందరికీ అందుబాటులో ఉంటుంది.
ఇంకా మీరు చివరిగా ఏదైనా ప్రజలకు ఇచ్చేటువంటి మీ సందేశం ఏంటి?
విద్యార్థులు విద్యార్థులు పిల్లలు, పెద్దలు అందరూ కూడా గ్రంథాలయాలను వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకే.